అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తల్లి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ధనుర్మాసంలో ఆ తర్వాత విశేషమైనటువంటి పాసురాలు ఏంటి? ఒకటవ పాసురం, మూడవ పాసురం విశేష పాసురాలు అయిపోయింది ఇప్పటిదాకా. ఇక 16వ పాసురం దాకా విశేష పాసురాలే లేవు. 16 గుర్తుపెట్టుకోండి, 18, 16, 18, తర్వాత 23, 24, తర్వాత 27, 28, 29, 30, అలా 10 పాసురాలు ఉన్నాయి. మొత్తం తిరుప్పావై 30 పాసురాలలో ఈ 10 పాసురాలు విశేష పాసురాలు. ఈ పాసురాలు గనక అనుసంధానం చేసుకుంటున్నప్పుడు మీకు ఓపికంటే స్వీట్ పెట్టండి. అంటే చక్ర పొంగలి అది ఖచ్చితంగా చేసి పెట్టాలి అంటారు. మాకు ఓపిక లేదండి అంటారా? 30 రోజులు పొంగలి నైవేద్యం పెట్టినా కూడా పర్వాలేదు. కాబట్టి విశేష పాసురాలు ఉన్నప్పుడు చెప్పమన్నారు కదా, అదనమాట విశేష పాసురాలు. లోకా సమస్త సుఖినో భవంతు.